Hi friends, ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న ప్రాజెక్ట్ పేరు ఈశాన్య హైట్స్ ఫేజ్ వన్. ఇది ఈశాన్యాస్ SDR Heights అనే ప్రాజెక్ట్కి ఎక్స్టెన్షన్ అనమాట. అంటే ఏదైతే మనం ప్రాజెక్ట్ గురించి ఆల్రెడీ డిస్కస్ చేసామో, ఒకవేళ మీరు కనుక చూసి ఉండకపోతే పైన లింక్ ఇస్తున్నాను, ఒక్కసారి ఆ లింక్ని క్లిక్ చేయండి. ఈశాన్యాస్ SDR Heights గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. ఇది ఆ ప్రాజెక్ట్ ఎక్స్టెన్షన్ అనమాట. లేఅవుట్ మొత్తం వచ్చేసి నాలుగున్నర ఎకరాలు. ఈ నాలుగున్నర ఎకరాల్లో మొత్తం నలభై ఎనిమిది ప్లాట్లు వచ్చాయి. సో ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. డిటిసిపి అప్రూవల్స్ ప్రకారం దీనికి మొత్తం రోడ్డు అంతా అయిపోయింది. రోడ్ అంతా అది ఇంటర్నల్ ఫీట్ మీకు కనిపిస్తుంది కదా, బ్లాక్ టాప్ రోడ్డు. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. మనకి ఫుట్పాత్కి అటు ఫైవ్ ఫీట్, ఇటు ఫైవ్ ఫీట్, ఓవరాల్గా టెన్ ఫీట్ కాకుండా మిడిల్లో ఉన్న ట్వంటీ త్రీ ఫీట్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. దాంతోపాటు ఎవెన్యూ ప్లాంటేషన్ కనిపిస్తుంది. ఇదంతా మీకు కనపడేదంతా పార్క్ ఏరియా అనమాట. చాలా పెద్ద పార్క్ ఏరియా, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎవెన్యూ ప్లాంటేషన్ ఎంత బాగా అయిందో మీకు చూడండి. ఎలక్ట్రిసిటీ అంతా కూడా వచ్చేసింది. మ్యాక్సిమం డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. దీంట్లో ఇంకా పెండింగ్ ఏదన్నా ఉందంటే అక్కడక్కడ చిన్న ఫుట్పాత్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి. ఈ వన్ వీక్ టూ వీక్స్లో ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో ఈ లేఅవుట్ గురించి, ఈ లేఅవుట్ లొకేషన్ హైలైట్స్ గురించి ఆల్రెడీ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం, ఒకసారి చూడండి. ఏమేమి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాం అనేది కూడా మీకు క్లియర్గా అక్కడ మెన్షన్ చేశాము. సో మరిన్ని డీటెయిల్స్ గురించి, దీంట్లో ఉన్న ప్లాట్స్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ను సంప్రదించండి. All the best.